హరిః ఓం.తేది 25.8.25 సోమవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ షష్ఠోఽధ్యాయః ఆత్మ సంయమయోగః. ఈ అధ్యాయం నుండి 33వ శ్లోకము. అర్జున ఉవాచ యోఽయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. తాత్పర్యం: ఓ మధుసూదన, సమభావముచే కలుగు యోగము గూర్చి నీవు ఉపదేశించావు. కానీ నా నిలకడలేని మనస్సు వలన నాకు ఆచరించలేని మరియు సాధించలేనిదిగా అనిపిస్తుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మ.